హలో ఫ్రెండ్స్, మీరు నిలబడి ఉన్న ఈ భూమి ఒక్కసారిగా పుట్టలేదు. ఈ సూర్యుడు, ఈ గ్రహాలు, ఈ ఆకాశం అన్నీ ఒకప్పుడు దుమ్ము, గ్యాస్ మాత్రమే. అయితే ఆ దుమ్ము ఎలా గ్రహాలుగా మారింది? ఎందుకు సూర్యుడి దగ్గర రాతి గ్రహాలు పుట్టాయి? ఎందుకు జూపిటర్ లాంటి భారీ గ్రహాలు దూరంలో ఉన్నాయి? మరి మన ఎర్త్ ఒక్కటే జీవాన్ని ఎలా దాచుకుంది? ఇది సైన్స్ క్లాస్ కాదు, ఇది కోట్ల సంవత్సరాల కాస్మిక్ జర్నీ. ఈ వీడియోలో మనం గ్రహాలు ఎలా పుట్టాయో, ప్రతి గ్రహం ఎందుకు అలా ఉందో సింపుల్ మాటల్లో కథలా ఇప్పుడే తెలుసుకుందాం. ముందుగా ఒక విషయం అర్థం చేసుకుందాం. మన Solar System ఒక్క రోజులో తయారయ్యింది కాదు. ఇది ఒక దీర్ఘమైన ప్రయాణం, కోట్ల సంవత్సరాలు పట్టిన ఓ నెమ్మదైన నిర్మాణం. ఇప్పటికీ సుమారు 4.6 బిలియన్ సంవత్సరాల క్రితం ఈ చోట, మన Solar System ఉన్న ప్రదేశంలో ఒక పెద్ద గ్యాస్ దుమ్ము మేఘం మాత్రమే ఉండేది. అందులో వెలుగు లేదు, జీవం లేదు, కేవలం నిశ్శబ్దం. అయితే ఆ నిశ్శబ్దాన్ని ఒక శక్తి మాత్రమే కదిలించింది. అదే గురుత్వాకర్షణ. ఆ గ్యాస్ దుమ్ము నెమ్మదిగా ఒకచోట చేరడం మొదలుపెట్టింది. ఎక్కువగా చేరిన చోట ఒత్తిడి పెరిగింది, వేడి పెరిగింది. చివరికి ఒక భారీ వెలుగు పుట్టింది. అదే మన సూర్యుడు. సూర్యుడు పుట్టగానే మిగిలిన దుమ్ము, రాళ్ళు అంతా అతని చుట్టూ ఒక పెద్ద చక్రంలా తిరగటం మొదలుపెట్టాయి. దీనినే శాస్త్రంలో ప్రోటోప్లానిటరీ డిస్క్ అంటారు. ఇప్పుడు అసలు ఆట మొదలయ్యింది. ఆ డిస్క్లో ఉన్న చిన్న చిన్న ధూళి కణాలు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి, అంటుకున్నాయి, విడిపోయాయి, మళ్ళీ మళ్ళీ కలిశాయి. మొదట చిన్న గింజలుగా, తరువాత రాళ్లగా, తర్వాత పెద్ద బండలుగా. ఇలా కోట్ల సంవత్సరాల తర్వాత ఆ చిన్న గింజలే పెద్ద పెద్ద గ్రహాలుగా మారాయి. కానీ ఇక్కడ ఒక పెద్ద తేడా జరిగింది. సూర్యుడికి దగ్గరగా ఉన్న ప్రాంతం చాలా వేడిగా ఉండేది. అక్కడ గ్యాస్ నిలబడలేకపోయింది. కేవలం బరువైన రాళ్ళు, లోహాలే మిగిలాయి. అందుకే అక్కడ పుట్టినవి మెర్క్యూరీ, వీనస్, ఎర్త్, మార్స్. వీటిని మనం రాకీ planets అంటాం. కానీ సూర్యుడికి దూరంగా ఉన్న ప్రాంతంలో చలి ఎక్కువ. అక్కడ గ్యాస్ సులభంగా నిలిచిపోయింది. అక్కడ పుట్టినవే జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్. ఇవి భారీగా పెరిగాయి, గ్యాస్తో నిండిపోయాయి. అందుకే వీటిని గ్యాస్ జైంట్స్, ఐస్ జైంట్స్ అంటాం. ఇప్పుడు ఈ గ్రహాల్లో ఒక్కొక్కటి ఎలా ఉందో ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. ముందుగా సూర్యుడికి అతి దగ్గరగా ఉన్న గ్రహం మెర్క్యూరీ. మెర్క్యూరీని చూస్తే ఒక చిన్న రాతి బంతిలా కనిపిస్తుంది. కానీ అది చాలా ఎక్స్ట్రీమ్ గ్రహం. పగలు అయితే సూర్యుడి వేడి నేరుగా పడుతుంది. ఉష్ణోగ్రత 400 డిగ్రీల కంటే ఎక్కువ. రాత్రి అయితే సూర్యుడి వెలుగు లేకపోవడంతో చలితో గడ్డ కట్టిపోతుంది. అక్కడ గాలి లేదు, నీరు లేదు, వాతావరణం దాదాపు లేదు. అందుకే మెర్క్యూరీ మీద జీవం అనే ప్రశ్న లేదు. అది కేవలం సూర్యుడి దగ్గర తిరిగే ఒక నిశ్శబ్దమైన రాతి ప్రపంచం. ఇప్పుడు రెండో గ్రహం వీనస్. వీనస్ని చాలామంది ఎర్త్ సోదరి అంటారు. ఎందుకంటే సైజ్ దాదాపు ఎర్త్ లాగే ఉంటుంది. కానీ లోపల పరిస్థితి పూర్తిగా వేరే. వీనస్ మీద ఉష్ణోగ్రత సూర్యుడి దగ్గర ఉన్న మెర్క్యూరీ కన్నా ఎక్కువ. ఎందుకంటే వీనస్ అట్మాస్ఫియర్ మొత్తం కార్బన్ డయాక్సైడ్తో నిండిపోయింది. ఆ గ్యాస్ వేడిని బయటికి పోనివ్వదు, అది లోపలే బంధిస్తుంది. దీనినే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటారు. అందుకే వీనస్ ఒక బర్నింగ్ ప్లానెట్. అక్కడ మేఘాలు కూడా ఆమ్లంతో నిండిన మేఘాలు. ఎర్త్ లాంటి సైజు ఉన్న వీనస్ జీవానికి అసలు అనుకూలం కాదు. ఇప్పుడు మన మూడో గ్రహం, మన ఇల్లు ఎర్త్.
ఎర్త్ ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది సూర్యుడికి చాలా దగ్గరగా లేదు, అలా అని చాలా దూరంగా కూడా లేదు. నీరు గడ్డకట్టదు, నీరు మరిగిపోదు. ఇక్కడే నది ప్రవహిస్తుంది, వర్షం పడుతుంది, సముద్రాలు ఏర్పడ్డాయి. ఎర్త్కి మరో పెద్ద వరం ఉంది, అదే అట్మాస్ఫియర్. ఆ గాలి మనల్ని సూర్యుడి ప్రమాదకరమైన కిరణాల నుంచి కాపాడుతుంది. ఇంకా ఎర్త్కి ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది. అది ఒక కవచంలా మన గ్రహాన్ని రక్షిస్తుంది. అందుకే ఎర్త్ మీద జీవం పుట్టింది, ఎదిగింది, మనిషి వరకు వచ్చింది. ఇప్పుడు నాలుగవ గ్రహం మార్స్. మార్స్ని రెడ్ ప్లానెట్ అంటారు. ఎందుకంటే అక్కడి మట్టి ఇనుముతో నిండిపోయి ఉంటుంది. ఒకప్పుడు మార్స్ మీద నీరు ప్రవహించిందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. నదుల గుర్తులు, ఎండిపోయిన సరస్సులు అన్నీ అక్కడ కనిపిస్తున్నాయి. కానీ కాలం మారింది. మార్స్ తన గాలిని కోల్పోయింది, నీరు మాయమైంది. ఇప్పుడది ఒక చల్లని నిశ్శబ్ద ప్రపంచం. కానీ భవిష్యత్తులో మనిషి అడుగుపెట్టే మొదటి గ్రహం ఇదే కావచ్చు. అందుకే మార్స్ మీద ఎన్నో ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇవి సూర్యుడికి దగ్గరగా పుట్టిన రాతి గ్రహాలు. ఇప్పుడేమో మన ప్రయాణం రాతి గ్రహాల్ని దాటి పెద్ద దైత్య గ్రహాల వైపు వెళ్తున్నాం. ముందుగా సోలార్ సిస్టంలో అతిపెద్ద గ్రహం జూపిటర్. జూపిటర్ని చూస్తే ఇది ఒక గ్రహం కాదు, ఒక చిన్న సూర్యుడిలా అనిపిస్తుంది. ఇది ఎంత పెద్దది అంటే మన ఎర్త్ లాంటి 1300 గ్రహాలు దీని లోపల సరిపోతాయి. జూపిటర్ ఎక్కువగా హైడ్రోజన్, హీలియం గ్యాస్తో తయారయ్యింది. అందుకే దీని మీద భూమి లాంటి నేల లేదు. కానీ జూపిటర్కి ఒక గొప్ప పాత్ర ఉంది. ఇది ఒక కాస్మిక్ బాడీగార్డ్ లాంటిది. దూరం నుంచి వచ్చే ఆస్ట్రాయిడ్స్, కామెట్స్ను తన వైపుకు లాగేసుకుంటుంది. అలా జూపిటర్ లేకపోతే భూమిపై ఎన్నో పెద్ద ఢీకొట్లు జరిగేవి. జూపిటర్ మీద కనిపించే గ్రేట్ రెడ్ స్పాట్ ఒక భారీ తుఫాను. అది 300 ఏళ్లుగా ఆగకుండా తిరుగుతూనే ఉంది. ఇది సోలార్ సిస్టంలో అత్యంత శక్తివంతమైన వాతావరణం. ఇప్పుడు జూపిటర్ తర్వాత అందం గురించి మాట్లాడాల్సిన గ్రహం అదే శాటర్న్. శాటర్న్ని చూస్తే ఎవరికైనా ఆశ్చర్యమే. దాని చుట్టూ ఉన్న ఆ వలయాలు ఒక రాజు ధరించిన ఆభరణాల్లా ఉంటాయి. ఈ వలయాలు రాయి, మంచు, దుమ్ముతో తయారయ్యాయి. శాటర్న్ కూడా గ్యాస్ గ్రహమే. దీని డెన్సిటీ చాలా తక్కువ. అందుకే సరదాగా చెబుతారు, నీటిలో పడితే శాటర్న్ తేలుతుంది అని. శాటర్న్కి అత్యధిక సంఖ్యలో మూన్స్ ఉన్నాయి. వాటిలో టైటాన్ అనే చంద్రుడు భూమి లాంటి లక్షణాలు చూపిస్తున్నాడు. టైటాన్ మీద సరస్సులు ఉన్నాయి, కానీ అవి నీటితో కాదు, లిక్విడ్ మీథేన్తో నిండి ఉంటాయి. ఇది శాస్త్రవేత్తలకు చాలా ఆసక్తికరమైన ప్రపంచం. ఇప్పుడు ఒక వింత గ్రహం యురేనస్. యురేనస్ని చూస్తే అది తిరుగుతున్న తీరు మిగతా గ్రహాల్లా ఉండదు. ఇది తన పక్క మీద పడుకుని సూర్యుడిని చుట్టేస్తుంది. అంటే దీని పగలు రాత్రి సంవత్సరాల పాటు కొనసాగుతాయి. యురేనస్కి ఆ నీలి రంగు ఎందుకు వచ్చిందో తెలుసా? దాని అట్మాస్ఫియర్లో మీథేన్ గ్యాస్ ఉంది. ఇది ఎరుపు వెలుగును పీల్చుకుని నీలి రంగును చూపిస్తుంది. ఇది ఒక ఐస్ జెయింట్.
చాలా చల్లని ప్రపంచం. ఇక్కడ ఉష్ణోగ్రత -200 డిగ్రీల కంటే తక్కువ. ఇప్పుడు మన సోలార్ సిస్టంలో చివరి గ్రహం నెప్ట్యూన్. నెప్ట్యూన్ చాలా దూరంలో ఉంటుంది. అక్కడికి సూర్యుడి వెలుగు చాలా బలహీనంగా చేరుతుంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఇది సోలార్ సిస్టంలో అత్యంత వేగంగా గాలులు వీచే గ్రహం. గాలుల వేగం గంటకు 2000 కిలోమీటర్లకు మించి ఉంటుంది. నెప్ట్యూన్ కూడా ఒక నీలి ప్రపంచమే. ఇక్కడ కూడా మీథేన్ గ్యాస్ కారణం. దీని చంద్రుడు ట్రిటాన్ వింతగా వెనక్కి తిరుగుతూ నెప్ట్యూన్ని చుట్టేస్తుంది. ట్రిటాన్ ఒకప్పుడు వేరే చోట పుట్టి నెప్ట్యూన్ చేత పుట్టబడిందని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. ఇలా సూర్యుడి చుట్టూ తిరిగే ఈ 8 గ్రహాలు ఒకే కుటుంబంలా కనిపిస్తాయి. అన్నీ ఒకే నెబుల్లా నుంచి పుట్టాయి. కానీ ఒక్కొక్కటి వేర్వేరు పరిస్థితుల్లో వేర్వేరు రూపాలు దాల్చాయి. రాతితో పుట్టినవి ఉన్నాయి, గ్యాస్తో ఎదిగినవి ఉన్నాయి, చలితో కప్పబడ్డ ప్రపంచాలు ఉన్నాయి. ఇందులో జీవాన్ని మోయగలిగిన ఏకైక గ్రహం మాత్రం మన ఎర్త్ మాత్రమే. ఇది కోట్ల సంవత్సరాల సరైన సమయాల కలయిక. కోట్ల నక్షత్రాల మధ్య మనము చిన్న బిందువులమే కావచ్చు. కానీ ఆ బిందువుకే ఈ విశ్వాన్ని అర్థం చేసుకునే శక్తి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.